తన సినిమాల ద్వారా పరిచయమైన వారిని, తనకు పేరు తెచ్చిన సినిమాల్లో నటించిన వారిని కూడా నటరత్న ఎన్టీఆర్ ఏనాడు మర్చిపోయేవారు కారు. సదరు నటీనటులకు ఏమైనా ఇబ్బందులు కలిగిన సమయంలో తానే ముందుండి చేయూతనిచ్చేవారు. అలా ఎందరినో ఎన్టీఆర్ ఆదుకున్న సందర్భాలున్నాయి. ఆయన ఆదుకున్నవారు ఎందరో ఉన్నా చప్పున గుర్తొచ్చే వారిలో శోభన్ బాబు, సత్యనారాయణ వంటి మేటి నటులు, దేవిక, బి సరోజాదేవి, కెఆర్ విజయ వంటి నటీమణులు ఉన్నారు. అలాగని వారు స్టార్స్గా రాణిస్తున్న రోజుల్లో తన కోసం వారి డేట్స్ అడిగిన వారు కారు రామారావు గారు. ఎన్టీఆర్ గారు తన సరసన నటించిన పలువురు నాయికలను ఆదుకున్న ముందుగా దేవిక, సరోజాదేవి, కెఆర్ విజయ గుర్తుకు వస్తారు. దేవిక అసలు పేరు మోహనకృష్ణ. చిత్రసీమలో ప్రవేశించాక కొన్ని సినిమాల్లో అదే పేరుతో నటించారామె. తరువాత ప్రమీళాదేవిగా పేరు మార్చుకొని ఎన్టీఆర్ రేచుక్క చిత్రంలో అభినయించారు. ఆ తరువాత దేవికా పేరుతో ఎన్టీఆర్ సరసన శభాష్ రాముడులో నటించారు. ఆ సినిమా రజతోత్సవం చేసుకుంది. అప్పటినుంచి ఎన్టీఆర్తోనే అధిక చిత్రాల్లో నాయికగా నటిస్తూ సాగారు. ఇక కన్నడ నాట నాయికగా రాణిస్తూ తమిళ చిత్రాల్లోనూ అలరిస్తున్న బి సరోజాదేవిని ఎన్టీఆర్ తమ సొంత చిత్రం పాండురంగ మహత్యంతో తెలుగు తెరకు పరిచయం చేశారు. ఆమె కూడా ఎన్టీఆర్తో అనేక చిత్రాల్లో నాయికగా నటించి మురిపించారు. ఆపై తమిళంలో అలరిస్తున్న కెఆర్ విజయను తాను దర్శకత్వం వహించి నటించిన శ్రీకృష్ణ పాండవీయంలో రుక్మిణీ పాత్రతో తెలుగువారికి పరిచయం చేశారు. ఏ ముహూర్తాన ఆయన కెఆర్ విజయను దేవతా పాత్రలో చూపించారో కానీ తర్వాతి రోజుల్లో దేవతల పాత్రలకు పెట్టింది పేరుగా సాగారు కెఆర్ విజయ. దేవుళ్ల పాత్రలకు ఎన్టీఆర్ పెట్టింది పేరు కాగా ఆయనకు తగ్గ నాయికగా కెఆర్ విజయ నిలిచారు. ఈమె అసలు పేరు దైవనాయకి కావడం మరో విశేషం. ఈ ముగ్గురు నటీమణులు తారాస్థాయిలో సాగుతున్న రోజుల్లో ఎన్టీఆర్ సరసన నాయికలుగా నటించారు. తరువాతి రోజుల్లోనూ వారిని గుర్తుపెట్టుకొని మరీ తన సినిమాల్లో అవకాశాలు కల్పిస్తూ వచ్చారు రామారావు. ఈ ముగ్గురు నాయికలు ముద్దుగా బొద్దుగా తయారైన తర్వాత వారితో నటించడానికి నాటి టాప్ స్టార్స్ జంకేవారు. అయినా ఎన్టీఆర్ మాత్రం వారికి అవకాశాలు కల్పించారు. పంతొమ్మిది వందల డెబ్భైలోనూ ఎన్టీఆర్ సరసన వారిని నాయికలుగా ఎంచుకోవడం గమనార్హం. అలాగే దేవిక ఎన్టీఆర్తో రాజకోట రహస్యం, చిన్ననాటి స్నేహితుల్లో నాయికగా నటించారు. ఇక ఎన్టీఆర్ సరసన బి సరోజాదేవి విజయం మనదే, మాయని మమత, మనుషుల్లో దేవుడు, శ్రీరామాంజనేయ యుద్ధం సినిమాల్లో హీరోయిన్గా కనిపించారు. కెఆర్ విజయతో లక్ష్మీ కటాక్షంలోనూ హీరోగా నటించారు ఎన్టీఆర్.
ఆ తర్వాత కూడా తన చిత్రాల్లో ఎక్కడ అవకాశం ఉన్నా ఈ ముగ్గురికే అవకాశాలు కల్పించారు ఎన్టీఆర్. తాను హీరోగా నటించిన పల్లెటూరు చిన్నోడు, నిప్పులాంటి మనిషి చిత్రాల్లో దేవికకు తన వదినగా నటించే ఛాన్స్ ఇప్పించారు. తాను స్వీయ దర్శకత్వంలో నటించి తెరకెక్కించిన దానవీర శూరకర్ణ, సామ్రాట్ అశోక చిత్రాల్లోనూ బి సరోజాదేవికి తగిన పాత్రలు ఇచ్చారు. ఇక మేలుకొలుపు, ప్రేమ సింహాసనం వంటి చిత్రాల్లో కేఆర్ విజయకు ప్రత్యేక పాత్రలు లభించేలా చేశారు. అందుకే ఈ ముగ్గురు నాయికలతో ఎన్టీఆర్ అనుబంధానికి ఆ రోజుల్లో కొందరు వక్రభాష్యం చెప్పినా ఆయన మాత్రం వీరికి అవకాశాలు కల్పించడం విశేషం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.